యమున విహారీతో సహస్రను ప్రేమగా చూసుకోమని, నీకు సహస్రకి మధ్యలో మూడో వ్యక్తి రావద్దని విహారికి చెప్పడంతో ఇక లక్ష్మి ఆ మాటలు విని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. యమునమ్మ గారు చెప్పింది నిజమే కదా, విహారీ గారికి సహస్ర అమ్మగారికి మధ్యలో ఎవరూ కూడా రాకూడదు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా సంతోషంగా ఉండాలి అని లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఈ ఇల్లు సంతోషంగా ఉండేలాగా చూసుకోవాల్సిన బాధ్యత విహారీ గారికి, నా వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఆ డెబ్బై కోట్లను రికవరీ చేసిన తర్వాత అప్పుడు ఈ ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, అదే కరెక్ట్ అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయం నుండి లక్ష్మి ఇంటి పనులు చేసుకుంటూ ఇల్లు ఊడుస్తూ ఇల్లు తుడుస్తూ ఉంటుంది. అలా లక్ష్మి బకెట్ పట్టుకొని పక్కకు వెళ్తూ ఉంటే అప్పుడు పద్మాక్షి ఏ లక్ష్మి అంటూ, ఏంటే మహాలక్ష్మిలాగా ఏమి జరగనట్టుగా నటిస్తూ ఉదయాన్నే ఇల్లంతా తిరిగేస్తున్నావు, నువ్వు ముప్పై కోట్లు మాత్రమే రికవరీ చేశావు, ఆ డెబ్బై కోట్లు ఎవరు రికవరీ చేస్తారు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, అమ్మ పోయిన ఆ డెబ్బై కోట్లను కూడా నేను రికవరీ చేస్తానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీ మాటలు ఎలా నమ్మమంటావు? ఇలాగే ఏదో ఒక విధంగా మాకు సర్ది చెప్పి నువ్వు కామ్గా ఈ ఇంట్లో సెటిల్ అయిపోదామని చూస్తున్నావా? నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను. ఆ ఇరవై నాలుగు గంటల్లో పోయిన ఆ డెబ్బై కోట్లను కూడా రికవరీ అయ్యేలాగా చేయాలి, లేకపోతే నిన్నేం చేయాలో అదే చేస్తాను అని చెప్పి పద్మాక్షి లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలాగే అమ్మా, ఎలాగైనా సరే ఆ డెబ్బై కోట్లను ఇరవై నాలుగు గంటల్లోగా రికవరీ చేస్తాను అని చెప్పి లక్ష్మి చెబుతూ ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న అంబిక కంగారు పడిపోతూ పడుకున్న సింహాన్ని తన్ని మరీ లేపుతుంది.
అక్కేంటి?
ఇప్పుడు కనుక ఇది మళ్ళీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిందంటే ఖచ్చితంగా ఆ డెబ్బై కోట్లను రికవరీ చేసేంత వరకు విడిచిపెట్టదు అని చెప్పి అంబిక అనుకుంటుంది. మరో పక్క సహస్ర ఇది ఆ డెబ్బై కోట్ల గురించి కూపీ లాగితే అప్పుడు నా బండారం కూడా బయటపడిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. ఈలోగా నేను బావకి దగ్గర అవ్వాలి. ఒక్కసారి బావ నేను ఒకటైతే అప్పుడు ఎవరు కూడా మమ్మల్ని దూరం చేయలేరు అని చెప్పి సహస్ర అనుకుంటుంది. మరో పక్క యమున లక్ష్మిని విహారికి శాశ్వతంగా దూరం చేయాలంటే సహస్ర విహారీ ఇద్దరు దగ్గర అవ్వాలి. వాళ్ళిద్దరూ లక్ష్మి కళ్ళ ముందే ప్రేమగా ఉంటే అప్పుడు లక్ష్మి వాళ్ళను విడదీయలేదు, వాళ్ళ నుండి తనే శాశ్వతంగా వెళ్ళిపోతుంది అని చెప్పి యమున సహస్రకు విహారికి కార్యం ఏర్పాటు చేయాలని అనుకుంటుంది. ఇక వెంటనే పద్మాక్షితో మాట్లాడుతూ, వదిన నేను పంతులు గారితో మాట్లాడాను. గతంలో విహారీ సహస్రాల కార్యం ఆగిపోయింది కదా, మళ్ళీ ఇప్పటి వరకు మనం ఆ కార్యం సంగతి ఆలోచించినే ఆలోచించలేదు. ఈరోజు రాత్రికి ముహూర్తం బాగుందట, కాబట్టి వాళ్ళిద్దరికీ కార్యం జరిపించమని పంతులు గారు చెప్పారు. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను వస్తా చూసుకుంటామని చెప్పి యమున అంటూ ఉంటే, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు యమున. అయినా ఏర్పాట్లన్నీ వస్తా ఉంది కదా, వస్తా చూసుకుంటుందిలే. అలాగే ఆ పని మనిషి లక్ష్మి ఉంది కదా, అది మాత్రం ఇంట్లో పడి ఏం చేస్తుంది? అయినా నీకు ఆరోగ్యం బాగోలేదు కాబట్టి నువ్వు ఎక్కడ ఏది పెట్టాలో ఏం చేయాలో చెప్పు, వాళ్ళిద్దరూ చూసుకుంటారు అని చెప్పి యమునకి చెబుతూ ఉంటే అప్పుడు యమున పర్వాలేదు వదిన, ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అటువైపుగా వెళ్తూ ఉంటే, ఏ లక్ష్మి ఇలా రా అంటూ పద్మాక్షి సీరియస్గా పిలుస్తూ, ఈరోజు రాత్రికి విహారీకి సహస్రకు శోభనం జరగబోతుంది. ఆ శోభనం గదిని నువ్వే అలంకరించాలి. పోయినసారిలాగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ మళ్ళీ వాళ్ళ కార్యాన్ని చెడగొట్టాలని ప్రయత్నిస్తే మాత్రం నా సంగతి తెలుసు కదా, ఈసారి నిన్ను నా చేతులతో నేనే చంపేస్తాను అని చెప్పి పద్మాక్షి బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో లేదమ్మా, నేనే దగ్గరుండి గదిని అలంకరిస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ తర్వాత వస్తా లక్ష్మి ఇద్దరూ కలిసి శోభనం గదిని అలంకరిస్తూ ఉంటారు. అప్పుడు వస్తా లక్ష్మి వైపు బాధగా చూస్తూ, లక్ష్మి, ప్రపంచంలో ఏ అమ్మాయికి ఇంతటి కష్టం రాకూడదేమో. నీ భర్తకు మరొక అమ్మాయికి జరగబోతున్న శోభనానికి నువ్వు డెకరేషన్ చేస్తున్నావు అని చెప్పి వస్తా బాధపడుతూ ఉంటే మెల్లిగా వస్తా అమ్మగారు ఎవరైనా వింటారు. అయినా విహారీ గారు ఇకపై నాకు భర్త కాదు. సహస్ర అమ్మగారి మెడలో ఎప్పుడైతే విహారీ బాబు తాళి కట్టారో అప్పుడే వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల బంధం ఏర్పడింది. వాళ్ళకు పెళ్లి చేయాలని యమునమ్మ గారు పద్మాక్షి అమ్మగారు ఎప్పటి నుండో కలలు కన్నారు. నేను మధ్యలో వచ్చిందాన్ని మధ్యలో వెళ్ళిపోవడమే కరెక్ట్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అది కాదు లక్ష్మి, కానీ నువ్వు విహారీ కోసం ఈ ఇంటి కోసము ఎంత చేశావో, కానీ ఎవరూ కూడా నీ త్యాగాన్ని గుర్తించడం లేదు. అదే బాధగా ఉంది. విహారీ వదినకు నిజం చెప్పేద్దామని అనుకున్నాడు. కానీ ఉదయం వదినకు అలా అయ్యేసరికి పాపం తను కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాడు అని చెప్పి వస్తా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, విహారీ గారు నా గురించి చెప్పకపోవడమే మంచిదైందమ్మా. చెబితే ఆ నిజం విని ఈ ఇంట్లో ఎవరూ కూడా తట్టుకోలేరు. ఇప్పుడిప్పుడే కలిసిపోయిన ఈ కుటుంబం కాస్త ముక్కలవుతుంది. నా వల్ల ఈ కుటుంబం ముక్కలవ్వడం నాకు ఇష్టం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోపక్క యమున దగ్గరుండి సహస్రాని రెడీ చేస్తూ ఉంటే సహస్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా సరే బావని దగ్గర చేసుకోవాలి. బావ మనసులో ఆ లక్ష్మి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బావ నాకు దగ్గర అవ్వడు. కాబట్టి పాలల్లో బావకి మత్తు మందు కల్పిస్తాను. అప్పుడు మా ఇద్దరికి శోభనం జరిగిపోయిందని ఉదయాన్నే బావని నమ్మిస్తే ఇక బావ చేసేదేం లేక నాతో చచ్చినట్టు కాపురం చేస్తాడు. నా గురించి నిజాలు బయటపడినా కూడా అప్పుడు నేను ప్రెగ్నెంట్ అయితే బావ నన్ను కూడా ఏమీ చేయలేడు, తప్పక నాతో కలిసి ఉంటాడు అని చెప్పి సహస్ర ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది. విహారీని కూడా రెడీ అవ్వమని యమున చెప్తుంది. ఇక విహారీతో పర్సనల్గా మాట్లాడుతూ యమున, చూడు విహారీ, నీకు ఉదయం చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. నువ్వు సహస్రని జాగ్రత్తగా చూసుకోవాలి నాన్న, తనతో జీవితాంతం కలిసి ఉండాలి. త్వరలో మీరిద్దరూ కలిసి ఒక వారసుణ్ణి ఈ ఇంటికి ఇవ్వాలి. మళ్ళీ మీ నాన్నే నీ కడుపున బిడ్డగా పుడతాడని నాకు అనిపిస్తుంది. దయచేసి నా మాట విను నాన్న, సహస్రని ప్రేమగా చూసుకో, ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా మర్చిపో అని చెప్పి నేను బతికుండగానే మీ ఇద్దరికి పుట్టబోయే బిడ్డను చూడాలనేది నా ఆశ అని చెప్పి యమున అంటూ ఉంటే, అమ్మ పదే పదే అలా మాట్లాడకమ్మా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో యమున విహారీని మరింత ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ, లేదు విహారీ, ఎందుకో నాకు నేను ఎక్కువ కాలం బతకనేమో అనిపిస్తుంది, అందుకే నేను ఉండగానే నీకు సహస్రకు పుట్టబోయే బిడ్డను చూసి చనిపోతే అప్పుడు ఆనందంగా చనిపోతాను అని చెప్పి యమున అంటూ ఇక అలా విహారిని లాక్ చేసేస్తుంది. సహస్రను విహారిని ఇద్దరిని కూడా శోభనం గదిలోకి పంపిస్తారు. ఇక అప్పుడే స్వామీజీ యమున ఇంటికి వస్తారు. ఇక దాంతో స్వామీజీని చూడగానే యమున ఒక్కసారిగా కంగారు పడిపోతూ, ఏంటి స్వామీజీ ఇలా వచ్చారేంటి అని అంటూ ఉంటే అప్పుడు స్వామీజీ, అనర్థం జరగబోతుంది. ఈరోజు ఈ ఇంట్లో విహారీకి సహస్ర కార్యానికి ముహూర్తం పెట్టారు కదా, ఈ కార్యం జరగకూడదు, ఈ కార్యం జరిగితే విహారీ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఇక దాంతో యమున కంగారు పడిపోతూ, అదేంటి స్వామి, వాళ్ళిద్దరూ భార్యాభర్తలే కదా, మరి వాళ్ళిద్దరికీ కార్యం జరిగితే విహారీ ప్రాణాలకు ఎందుకు ప్రమాదం ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు స్వామీజీ, అమ్మ నీకు చెప్పాల్సిందంతా కూడా నేను మొన్ననే చెప్పాను. దేవుడు వేసిన బంధం ఒకటి, మీరు బలవంతంగా ముడివేయాలనుకుంటున్న బంధం మరొకటి. ఎప్పటికైనా గెలిచేది దైవమే. విహారికి సహస్రకు బంధం రాసి పెట్టి లేదు, ఇదే నిజం అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఇక దాంతో యమున, ఏంటి స్వామీజీ మీరనేది? విహారికి సహస్రకు కార్యం జరిగితే విహారీ ప్రాణాలకు ప్రమాదం అని అంటున్నారు. మరి ఇలా అయితే వాళ్ళు కలిసి ఉండేది ఎలా? వాళ్ళకు పెళ్ళైంది కదా అని యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో స్వామీజీ, మెడలో పసుపు తాడు వేసుకుని తిరిగినంత మాత్రాన పెళ్ళైనట్టు కాదు తల్లి, వాళ్ళిద్దరికీ పెళ్ళైందనడం అబద్ధం అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఇక దాంతో యమున ఒక్కసారిగా కంగారు పడిపోతూ, మీరేమంటున్నారో నాకు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు స్వామీజీ, విహారీ సహస్ర మెడలో తాళి కట్టలేదనేదే నిజం. ఒకసారి విహారీని పిలిచి ఈ విషయం గురించి అడగండి, మీకే తెలుస్తుంది అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఇక దాంతో స్వామీజీ మాటలకి యమున షాక్ అవుతూ ఉంటుంది. మరోపక్క స్వామీజీ యమునని హెచ్చరిస్తూ, చూడు తల్లి, నువ్వు అనుకున్నది నెరవేరడం కోసం నీ కొడుకుని బలవంతంగా తనకు ఇష్టం లేని సంసారంలోకి నెడుతున్నావు. చూస్తూ చూస్తూ నువ్వే నీ కొడుకుని మృత్యువుడిలోకి నెట్టేస్తున్నావు. నువ్వు ఇలా చేస్తే నీ కొడుకుని కాపాడడం ఎవరి వల్ల కాదు అని చెప్పి స్వామీజీ హెచ్చరిస్తూ ఉంటే, ఇదేంటి ఉదయం నేను ఫిట్స్ వచ్చినట్టుగా నాటకం ఆడినట్టుగా స్వామీజీకి తెలిసిపోయిందా ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి మనసులో అనుకుని స్వామీజీ మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.